కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీ అభ్యర్థిగా నేను రాజశేఖర్ రెడ్డి వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను నిలువున చీలుస్తుంది అని తెలిసి కూడా తీసుకున్న నిర్ణయం ఈ నిర్ణయం వల్ల రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు ఎంతో మంది ఏ వైపు వెళ్లాలో ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు అని తెలిసే తీసుకున్న నిర్ణయం కానీ ఈ నిర్ణయం తీసుకోవడం నాకు తప్పలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తోడబుట్టిన అన్నం జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ద్వేషం లేదు జగన్మోహన్ రెడ్డి గారు నా రక్తం కానీ ఎన్నికల వరకు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నాకు నువ్వు చెల్లివి కాదు నాకు నువ్వు బిడ్డ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మారిపోయిన మనిషి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశాడు ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరఫున హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఈ రోజు కడపలో ఎంపీ అభ్యర్థిగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరిగింది తట్టుకోలేకపోయాడు హత్య చేసిన వాళ్ళకి ఈ రోజు వరకు శిక్ష పడలేదు హత్య చేసిన వాళ్ళు చేపించిన వాళ్ళు ఈ రోజు వరకు తప్పించుకుని తిరుగుతున్నారు అన్ని సాక్ష్యాలు ఉన్నా అన్ని ఆధారాలు ఉన్నా ఎన్ని వానాలున్నా ఇవేవి వాళ్ళకు శిక్ష పడేలా శిక్ష పడడానికి సహాయపడకపోగా అధికారం వాడుకుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే రక్షించడమే కాకుండా ఈ రోజు వాళ్ళకి మళ్ళీ అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం అన్నది నేను తట్టుకోలేకపోయాను వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది వివేకానంద రెడ్డి హత్యను ఆ రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం మాకు ఆఖరి వరకు అర్థం కాలేదు సాక్షి ఛానల్లో అంత ఘోరంగా వివేకానంద రెడ్డి హత్య జరిగితే వివేకానంద రెడ్డిది హార్ట్ అటాక్ అని మొట్టమొదటగా సాక్షి ఛానల్ చెప్పొచ్చు ఎందుకు అన్న విషయం ఆ రోజు మాకు అర్థం కాలేదు వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఎన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతకులు పదే పదే ఐదు సంవత్సరాలుగా పైనకాసి వచ్చాడు జగనన్న గారు ఇవన్నీ ఒక అసలు ఈ కడప ఎన్నికలు ంత ఘోరని తెలిసి కూడా ప్రజలు హర్షించరు అని తెలిసి కూడా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారు టికెట్ ఇస్తారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించాను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను అలాగే వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడ ఉండి రాజశేఖర రెడ్డి గారు ప్రతికున్నంత కాలం రామ లక్ష్మణుల ఎంత అన్యూన్యంగా ఉండేవాళ్ళు ఎంత నమ్మకంగా ఒకరికొకరు ఉండేవాళ్ళు ప్రజలందరూ చూశారు రాజశేఖర రెడ్డి గారి మాటను వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ చాలా అలాంటి వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక చివరి కోరిక மா எப்படாரு ஆயரி கோரிக்கேஜு நாக்கு அர்தது எதுக்கு நான் எம்படிவே ரோஜு ஆலோசி அர்த்து எந்த ஜரி వివేకానంద రెడ్డి మీద పక్షా కట్టినట్టుగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వివేకానంద రెడ్డిని అప్తి చేస్తే ఈరోజు అదే హంత అండగా నిలబడ్డవాడు జగన్ అన్నగారు మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే నేను న్యాయం చేయలేకపోతే ఒక ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి బిడ్డ సునీత న్యాయం కోసం ఈ రోజు వరకు కూడా కోర్టు కోర్టు తిరుగుతుంది గడప గడప తిరుగుతుంది ఎక్కడ వీలైతే అక్కడ న్యాయం చేయండి న్యాయం చేయండి ఇప్పుడు వరకు కూడా అడుగుతూ ఉంది అసలు కరికరం లేదా అసలు వాళ్ళని హంతకులు అంటున్నారే అసలు మీకు హృదయం అన్నదే లేదా ప్రజలందరూ గమనిస్తున్నారు ఇది ఎంత మటుకు న్యాయం ఎంత మటుకు సులభము ప్రజలు ఈ ఈరోజు నేను ఎంపీగా నిలబడడానికి కారణం వైసీపీ పార్టీ జగనన్న గారు అవినాష్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టారు కాబట్టి ఈ అన్యాయం కాబట్టి ఈ హత్య రాజకీయాలు మేం విరుద్ధం కాబట్టి ఒక హంత హత్య చేపించిన వాళ్ళు మళ్ళీ చట్ట సభల్లోకి వెళ్ళకూడదు అన్న నిర్ణయం తీసుకునే ఈరోజు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కడప ఎంపీగా నిలబడడం జరుగుతుంది ప్రజలందరూ ఆలోచించాలి రాజశేఖర రెడ్డి కొడుక కొడుకు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టాలని చెప్పిన జగనన్న గారు ఒక అవకాశం ఇవ్వండి అన్నారు ప్రజలు నమ్మారు ఒక్క అవకాశం ఇచ్చారు జగనన్న రాజన్న రాజ్యం తెస్తానన్న జగనన్న గారు రాక్షస రాజ్యం తీసుకొచ్చారు అవకాశం ఇవ్వండి నేను స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పాడు జగనన్న గారు ఆయన స్పెషల్ స్టేటస్ బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టేశారు ఒక్క అవకాశం ఇవ్వండి రాజశేఖర్ రెడ్డి విధంగా నేను చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అవకాశం ఇవ్వండి రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డికి ట్విట్టర్గా నేను తీసుకొస్తానని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు